ప్రియమైనటువంటి కుటుంబమా, స్నేహితులారా, ఆ దేవుని మహాకృపను బట్టి నేను మరలా మీతో మా తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు బందెల మేషక్ గారి గురించి, ఆ మా తల్లి గారు బందెల మేరమ్మ గారి గురించి ఒకసారి గుర్తు చేసుకోవడానికి ఒక చిన్న వీడియోని మీ ముందు పెడుతూ ఉన్నాను. ఎందుకంటే ఆ దేవుని ఆ వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం, నీతిమంతుని మరణము దేవుని దృష్టిలో ఎంతో విలువైంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. వారు తమ ప్రయాసలను ముగించుకొని విశ్రాంతిని తీసుకుంటున్నారని సెలవిస్తూ ఉంది. మరి మా తండ్రి గారు బందెల మేషక్ గారు మరి మంగళ నర్సాపురం యొక్క ఆ మండలంలో మంగళగుంటపాలెం అనే గ్రామానికి చెందిన వ్యక్తి. అక్కడ కీర్తిశేషులు బందెల సూర్యప్రకాశ్రావు గారు, దయావతమ్మ గారులకి పుట్టినటువంటి ఆ నలుగురు కుమారుల్లో అంటే ఆ కీర్తిశేషులు అయ్యారు వారంతా. బందెల గిల్బర్ట్ గారు, బందెల షడ్రక్ గారు, బందెల బెన్నీ ప్రభాకర్ రావు గారు, ముగ్గురు బ్రదర్స్ ఆయనకి. ఆ వారి మధ్యలో అంటే ఇద్దరు అన్న తమ్ముల తర్వాత, అన్నల తర్వాత మూడో వ్యక్తిగా మా తండ్రి గారు పుట్టారు. మరి నాలుగో ఆయన మా చిన్నాన్నగారు బందెల బెన్నీ ప్రభాకర్ రావు గారు. అలాగే వారి సోదరి ఆ రత్నమ్మ, ఆ కెంపు రత్నం కుమార్, కెంపు రత్నం, ఆవిడ ఒకే సోదరి, ఆమె కూడా చనిపోయారు. వీరు ఆ వీరిని ఎంతో అంటే వీళ్ళు ఎలా ఉండేవారంటే, ఆ మనం చూస్తాం పండంటి కాపురం అనే ఒక సినిమాలో అన్నదమ్ములు ముందు ఎంత ఐక్యతతో ఉండేవాళ్ళు, అంత ఐక్యంగా అన్ని విషయాల్లో కలిసి మెలిసి ఏ ఇంటిలో ఏ కార్యక్రమం జరిగినా అందరూ భుజాల మీద చేతులు వేసుకొని ఆ కార్యక్రమాన్ని సంతోషంగా నడిపించేవాళ్ళు. నిజంగా ఈ రోజులో అటువంటి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, ఆ ప్రేమ కరువైపోతున్న దినాల్లో వారిలో ఉన్న ఆ మంచి లక్షణాలని మనం నేర్చుకోవాలని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అయితే మా నాన్నగారు మరి వారందరూ కూడా చాలా చక్కగా సెటిల్ అయిన వారు. మరి మా తండ్రి గారు ఆ దినాల్లో ఆయన చదువుకుంటూ ఉన్నప్పుడు ఆ వార్ జరుగుతూ ఉంది, రెండో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉంది. ఆ ఆ రెండో ప్రపంచ యుద్ధం యొక్క పిలుపుని తీసుకొని ఆయన మిలిటరీకి హవల్దారుగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి బహుశా ఆ యుద్ధం జరిగే సమయంలో రాజీ పడటంతో యుద్ధానికి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఆయన మళ్ళా తిరిగి ఆ ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఆ బయటికి ఆయన సర్వీస్ ముగించుకొని ఆ చాలా నీతి నిజాయితీతో తిరిగి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఆయనకి ప్రభుత్వం మరి సివిల్ జాబ్స్ ఇవ్వటంలో రకరకాల ఉద్యోగాలు ఆఫర్స్ వచ్చినప్పుడు ఆయన ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని, ఎక్సైజ్ అండ్ డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రొహిబిషన్ని ఆయన ఎంపిక చేసుకొని అందులో ట్రైనింగ్ తీసుకోవడం అనేది జరిగింది. మా తండ్రి గారి యొక్క ఆ ప్రవర్తన అంతా చూసినప్పుడు ఆయనకి ఎలాంటి చెడ్డ వ్యసనాలు లేవు. ఆ ఆయనకి హృదయం అంతా కూడా దేశభక్తితో ఉండేది. ఎందుకంటే ఆగస్టు పదిహేను వచ్చిన, జనవరి ట్వంటీ సిక్స్త్ వచ్చిన మాకందరికీ అప్పుడు స్వాతంత్రం వాళ్ళు ఆ ఆ దినం ఆ ఆ గుడి గంటలు, రైల్వే వాళ్ళు ఇంజిన్ మోతలు, ప్రజలు ఎలా ఆనందించారో మాకు చెప్తా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉండేది. మా అందరికీ పెద్ద పెద్ద స్వీట్లు ఇచ్చి ఆ పేటలో వాళ్ళందరినీ పోగేసి అందరికీ చర్చిపేటలో ఉన్న వాళ్ళందరికీ స్వాతంత్రం యొక్క విలువల గురించి చెప్తా ఉండేది. కనుక అటువంటి తండ్రిని కలిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మా తండ్రి గారు మరి ఆ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మే నాలుగో తారీఖున వారు జన్మించారు. మరి ఆయన క్రమంగా ఆ తర్వాత డిపార్ట్మెంట్లో మరి ఆ కుసుమ ఆ నరసింహరావు గారని ఆయన సూపరింటెండెంట్గా ఆ దినాల్లో ఎక్సైజ్ సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఉండేవారు. ఆయన ఆయన తర్వాత మరి పిట్టా సామ్యూల్ గారు, వీరు ఈయన మూడో వ్యక్తిగా ఆ డిపార్ట్మెంట్లో ముగ్గురు చాలా అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ వేర్వేరు డిజిగ్నేషన్స్ అయినా కూడా ప్రేమను కలిగి మూడు కుటుంబాలు సంతోషంగా ముందుకు వెళ్తూ ఉండే. ఆ దినాల్లో మరి మా తండ్రి గారు, మా తల్లి గారైనటువంటి ఆ బందెల మేరీ ఏంజలీనా గారు, ఆమె మరి ఆ మద్దా పౌల్ గారి తర్వాత కమలమ్మ గారి యొక్క ఆ పెద్ద కుమార్తె, అంటే ఆయన సొంత మేన అత్త కూతురు అనమాట. వరుస వావి వరుస ఉన్నది. ఆమె ఆ దినాల్లో చెన్నై పోయి చదువుకున్నది కనుక ఆ మద్రాస్ నుంచి చదువుకున్న ఆ సంస్కారం అంతా కూడా నచ్చి మరి మా నాన్నగారు ఆమెను వివాహం చేసుకున్నట్టు పెద్దలు చెప్తారు, మేము వింటున్నాము. సో మా అమ్మ మా నాన్నగారు మాకు అందించింది ఏంటంటే ఆ బహుశా వాళ్ళు ప్రేమకు చిరునామా అని అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ తల నుండి గోటి వరకు కూడా ప్రేమ తప్ప నేను ఎప్పుడు వాళ్ళలో ద్వేషం కానీ, అసూయ కానీ, ఆ కోపం కానీ నేను చూడలేదు. మా అమ్మ కొంచెం కోపడినా కూడా వెంటనే చాలా ప్రేమించేటువంటి వ్యక్తిగా మేము చూసాం. కాబట్టి ఒక మంచి రోల్ మోడల్ పేరెంట్స్ని దేవుడు నాకు ఇచ్చాడు. మరి మా నాన్నగారు ఎక్కడ పనిచేసినా ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ అనేవారు, ఆయన దేవుడండి, ఒక బూత్ కూడా మాట్లాడటం రాదు ఆయనకి అని. అదేవిధంగా ఆయన తన యొక్క గ్రామంలో ఉన్న వారిని అందరినీ బాగు చేయడానికి, వారు ఎవరు పెళ్ళైనా వాళ్ళకి మంగళసూత్రం, ఆ ఇంట్లో పిల్లలు చదువుకుంటే వాళ్ళకి పుస్తకాలు, బట్టలు అన్నీ కొనిచ్చేవారు. ఆ గ్రామం అంతా బాగుపడాలని కొంతమందిని కువైట్ పంపించి కూడా ఆయన నష్టపడ్డారు. అయినప్పటికీ కూడా ఆ గ్రామంలో అందరినీ బాగు చేయడానికి ఆయన ప్రయత్నం చేసేవారు. అంతేకాదు తన అన్న పిల్లల్ని, అందరినీ ఎవరు అవసరతలో ఉంటే వాళ్ళందరినీ దగ్గర చేర్చుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చేవారు. మేము మా పెద్దనాన్నగారి పిల్లలు, మా చిన్నాన్నగారి పిల్లలు, మేము అందరం ఎంత క్లోజ్ కిత్ అండ్ కింద అనమాట నెట్వర్క్లో అందరం చాలా సంతోషంగా జీవించేవాళ్ళం. అటువంటి ఒక మోడల్ పర్సనాలిటీని ఈ దినం చూడటం చాలా కష్టం కదా. కాబట్టి అటువంటి అమృతమూర్తిని మేము పోగొట్టుకున్నాము, మా తండ్రి గారిని. మా తండ్రి గారికి మేము ఏడుగురు పిల్లలు, పది మంది పుట్టుండొచ్చు కానీ కొంతమంది చనిపోయారు. మరి మా సోదరుడు రాజకుమార్ గారు మీకు తెలుసు, ఆయన ఝాన్సీ గారు, వారికి ఇచ్చిన ఇద్దరు పిల్లలు. మరి అలాగే మా అక్క విజయకుమారి మూర్తి గారు, వారికి ఇచ్చిన ముగ్గురు పిల్లలు. అలాగే మరి శామ్ అండ్ రోజీ అన్న వదినకి ఇచ్చిన ముగ్గురు పిల్లలు. అలాగే నాకు దేవుడు ప్రేమించి నన్ను ప్రభాకర్ గారిని ప్రేమించి మాకు ఇచ్చిన ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. అలాగే మా యొక్క తమ్ముడు దయానంద్కి, మణికి ముగ్గురు కుమారులు. అలాగే మా సోదరి హిల్డా సుహాసిని స్వరూప్ కుర్మాటికి ఒక పాప. అలాగే పాలీకి మరి దేవుడు ఇద్దరు కుమార్తెల్ని ఇచ్చాడు. ఇలా అందరినీ దేవుడు బహుగా దీవించాడు. మరి వీరందరూ కూడా మళ్ళా తిరిగి మనవాళ్ళు, ముని మనవాళ్ళు పుట్టడం అనేది నాన్నగారు అయితే చూడలేకపోయారు. కానీ దేవుడు మమ్మలను ఈ దినం వరకు బహుగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దీనికి అందరికీ కారణం ఏంటంటే ఒక నీతిమంతుని విజ్ఞాపన ప్రార్థన. నా తల్లిగారు తండ్రి గారు చేసిన ప్రార్థనలు. మరి వారు మంగళగుంట నర్సాపురం మంగళగుంటపాలానికి తనకొచ్చిన భూమిలో ఒక ఎకరం అక్కడ వారికి సమాధుల దొడ్డికి ఇచ్చారు. అలాగే దేవాలయం కట్టుకోవడానికి కొంత భూమిని ఇచ్చారు. అక్కడ దేవాలయం యొక్క కన్స్ట్రక్షన్లో ఆ గుడి గంటలు ఆ దినాల్లో ఆయన ఎంతో ఆ చర్చికి త్యాగం చేశారు. అలాగే ఆయన ఎక్కడ పనిచేస్తే అక్కడ చర్చిలో చాలా త్యాగం చేసి వాళ్ళకి ఆఫరింగ్స్ ఇచ్చి ఆ దేవాలయం యొక్క అభివృద్ధికి హితోదంగా తోడ్పడ్డారు. నర్సాపురం మరి లూథరన్ క్రైస్ట్ లూథరన్ చర్చి గోడల్లో గోడల మీద దేవుని వాక్యం ఉండేది. అది చాలా కాలం మరి నాన్నగారు ఎంతో దాన్ని ఇచ్చేశారు ఆ సంఘానికి. మరి పెద్దగా ఉండేవారు. మా తండ్రి గారు, మా తల్లి గారు కూడా ట్రెజరర్గా పనిచేశారు. అంతేకాదు నర్సాపురం యొక్క క్రైస్ట్ చర్చికి జరిగినటువంటి మేలు ఆ సంఘానికి ఏంటంటే, మా తండ్రి గారు నర్సాపురంలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉన్నప్పుడు అక్కడ సమాధులు దొడ్డి కొన్నప్పుడు ఎదురుగా ఉన్న ముస్లిమ్స్ ఎలవ చేయకుండా గొడవ చేస్తూ ఉంటే ఆయన యూనిఫామ్ వేసుకుని వెళ్ళి, సరే మేము ముందు ఇక్కడ చనిపోయినటువంటి ఆయన్ని పెడుతున్నాము, మీరు ఎవరు వస్తారు ముందు నన్నే నన్ను ఫేస్ చేయండి అని చెప్పి ధైర్యంగా వెళ్ళినప్పుడు ఆయన్ని కొట్టేస్తారు, కత్తులతో పొడిచేస్తారని భయపెట్టారు. కానీ దేవుడు అద్భుతం చేశాడు, చక్కటి సమాధి జరిగింది. ఈరోజు అనేక మంది అక్కడ మరి చివరి వారి అంత్య అడ్రస్ అక్కడే మారిపోయింది.
ప్లేస్ అంతా చూసినప్పుడు ఆయన చేసిన గొప్ప ధైర్యం, ఆ యొక్క సాహసం గుర్తొస్తూ ఉంటుంది. అలాగే ఆ ఊరి వారిని బాగు చేయడానికి, అదే కాదు మంగళగుంటపాలెం కాదు తొందూరు కూడా వారి అత్తగారి ప్రాంతం, ఆ ప్రాంతాన్ని కూడా ఆయన చాలా ప్రేమించేవాడు. మా మదర్ తరపు వాళ్ళందరినీ, మద్ద ఫ్యామిలీస్ అన్నింటినీ కూడా ఆయన ప్రేమించినటువంటి వ్యక్తి. కాబట్టి అంత ప్రేమను అందించి కుటుంబాలను పెంచి పోషించి ఈరోజు మా అందరి జీవితాల్లో ఇంత సంతోషం, ఇంత దీవెనకరంగా ఉండటానికి ఒక నీతిమంతుని విజ్ఞాపన, నీతిమంతుని ప్రార్థన ఎంతో గొప్పది. అటువంటి తండ్రి గారిని మేము పోగొట్టుకున్నాం. మా నాన్నగారు మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖుని ఆయన ప్రభునందు నిద్రించి వెళ్ళిపోయారు. కానీ మరి ఈ కుటుంబం అంతా కూడా ఈ దినాన్ని మరి అందరం మా నాన్నగారికి, మా అమ్మగారికి మా హృదయపూర్వకమైనటువంటి అక్షర నివాళిని అందిస్తూ అలాంటి తల్లిదండ్రుని కలిగిన వారిని ఇచ్చిన దేవాదేవునికి మేము స్తుతులు చెల్లిస్తున్నాము. మరి మా అన్నల్ని కానీ మా కజిన్స్ని కానీ ఎవరినైనా మా నాన్నగారి గురించి మాట్లాడమంటే వాళ్ళు ఎంతో వాళ్ళ అనుభవాలన్నీ కూడా చాలా చక్కగా పంచుకుంటారు. కనుక దేవుడు అటువంటి గొప్ప వ్యక్తిని మా ముందు ఉంచడం ద్వారా మేము కూడా అలాంటి ప్రేమని ఇతరులకు పంచిపెట్టాలి. అంతేకాదు అవసరతలో ఉన్న వాళ్ళకి, కష్టాల్లో కన్నీటిలో ఉన్న వాళ్ళకి ఆయన దగ్గర ఎంత ఉంటే అంత ఇచ్చి సహాయం చేసిన అనుభవాలు నేను చూశాను. కనుక దేవుడి దినం మరి అది మా గొప్ప కాదు, కానీ దేవుడు మమ్మలను దీవించిన విధానం బట్టి ఆ తండ్రి అయినటువంటి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ మా నాన్నగారిని కోల్పోయి మేము ఒంటరిగా అయినప్పటికీ కూడా మమ్మల్ని విడవకుండా ఒక తండ్రి వారిని ఆదరించినట్లుగా ఆదరణ ఇస్తున్న ఆ దేవాదేవునికి స్తుతులు చెల్లిస్తూ నాతో కలిసి మీరు పంచుకుంటున్న ఈ అనుభవాన్ని బట్టి మీ అందరినీ దేవుడు దీవించాలని, మరి బందెల వారు ఎక్కడ ఉన్నా, మద్దా వారు ఎక్కడ ఉన్నా అన్ని కుటుంబాలని కూడా ప్రభువు వారు ఆశీర్వదించాలని వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.